హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అలాగే ఇంకా షార్ట్ వీడియో కన్నా లెంత్ వీడియో అయితే పెడదామని చూస్తున్నాను. మీరు కూడా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంచెం లెంత్ వీడియో 10 మినిట్స్ వీడియో అయితే పెడతాను, చూడండి. నా డైలీగా రొటీన్ ఎట్లా ఉంటుంది ఏంటి అని పెడతాను. వీక్లీ 2 టైమ్స్ వీడియోస్ అయినా పెడతాను, చూడండి. సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అట్లనే వంట అయితే అయిపోయింది అనమాట. పాలకూర చేశాను, పాలకూర శనగపప్పు కూర చేశాను, అన్నం చేసేసాను. నేను ఇంకా చపాతీ చేయాలా లేదంటే అన్నం తినాలా అని చూస్తున్నాను. నేను కూడా వెయిట్ గెయిన్ అయిపోయాను అనమాట. 84 కేజెస్ ఉన్నాను. జిమ్లో జాయిన్ అవుదామని అయితే అనుకుంటున్నాను. జిమ్లో అయితే జాయిన్ అయిపోతాను. ఫస్ట్ నుంచి జాయిన్ అవుతాను అనమాట. అది కూడా వీడియో కుదిరితే పెడతాను. అంటే ఇక్కడ మరి అంత ఇది కాదు కానీ సింపుల్గా జిమ్ ఉంటుంది, అందులో అయితే జాయిన్ అవుదామని అనుకుంటున్నాను. చూడాలి, వెయిట్ బాగా గెయిన్ అయ్యాను. ఒక్కరిదాన్ని ఇంట్లో వీడియోస్ అదే సారీ, ఒక్కరిదాన్ని నేను యోగా చేసుకుంటాను. కానీ యోగా ఒక్కరిదాన్ని చెయ్యాలంటే కొంచెం బోర్ కొడుతుంది, చెయ్యాలని ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా ఏం చేయాలంటే ఇంకా నేను జిమ్లో జాయిన్ అయిపోదామని చూస్తున్నాను. యోగా క్లాసెస్ ఉంటే బాగుంది. ఇక్కడ దగ్గరలో లేవు, కొంచెం దూరంలో ఉన్నాయి. రోడ్డు దాటి వెళ్ళాలి, నాకు భయం అనమాట రోడ్డు దాటి వెళ్ళాలి అంటే. అట్లనే నేను కానీ వెళ్ళేలా ఉంటే మీకు కూడా వీడియో తీసి పెడతాను అనమాట. నాకు యోగా అంటే చాలా చాలా ఇష్టము. అయినా కూడా యోగా ఇక్కడ దగ్గరలో లేదు, జిమ్మే ఉంది దగ్గర, కానీ మా ఇంటి దగ్గరలోనే ఉంది జిమ్. జిమ్లో జాయిన్ అయిదామని అనుకుంటున్నాను. వెయిట్ బాగా గెయిన్ అయ్యాను, 84 కేజెస్ ఉన్నాను. 76 నుంచి 84కి వచ్చాను. చాలా ఓవర్ వెయిట్ అనమాట. చూడాలి ఏం జరుగుతుందో. నేనైతే పక్కా వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఈ రోజు వెళ్ళి అడిగి వచ్చేయాలన్నమాట. అడిగేసి వస్తాను ఎంత ఏంటి అని. మీకు ఒకవేళ వెళ్తే చూపిస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను డైలీ పని అయితే ఏం చేస్తానో చూపిస్తాను మీకు కూడా. చూసేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఏంటంటే పొద్దున్నే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినారనమాట. మా బాబు మా వారు వెళ్ళిపోయినారు. కొంచెం తొందరగా వెళ్ళారనమాట మా వారు. ఇంట్లో ఉంటే పని అస్సలు అవ్వదనమాట. ఇంకా నాకు ఏంటంటే మార్నింగే బాబుకి అయితే బాక్స్ కట్టాలి, కాలేజ్కి వెళ్తాడు కదా, బాక్స్ తీసుకెళ్తాడనమాట. మాకు ఇక్కడ దగ్గరలోనే కాలేజ్ అనమాట. ఇంకా వాడు ఏంటంటే తీసుకెళ్ళిపోతాడు బాక్స్. ఇంకా అలా అని ఇంకా నేను ఏం చేశానంటే వంట చేసిన తర్వాత మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసేసుకొని టీ తాగుతాం అనమాట. కొద్ది వాటర్ తాగేసిన తర్వాత థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటాను. చూసారు కదండి ఎంత లావుగా కనిపిస్తున్నానో. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. ఆడవాళ్ళకి పని నాకైతే డైలీగా ఏముంటుందో చూపిస్తాను. ఎంత పని ఉంటుందంటే మార్నింగ్ 6:30కి 6 గంటలు లేస్తానమాట. నాకు ఇంకా ముందుగా లెగాలనే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాళ్ళు పడుకొని ఉంటారు, నేను లెగిస్తే పని అవ్వదు. ఇంకా ఒకటే రెండే రూములు కాబట్టి సపరేట్గా బెడ్రూమ్ ఉంటే పని అవుతుంది. ఇక్కడైతే నేను ఇంకా తుడుచుకుంటున్నాను అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తుడిచేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, చాలా చల్లగా ఉంటుంది. అందుకే ఇంక నేనైతే చెప్పులు కాదు అవి స్పాంజీ లాగా ఉంటాయి అన్నమాట, దూదిలాగా. ఇంకా అవి వేసుకున్నాను అనమాట. ఆ చల్లదనానికి తుమ్ములు వచ్చేస్తున్నాయి, బాగా తుమ్ములు వచ్చేసి జలుబు వచ్చేస్తుంది, చలికాలం కదా, అందుకని వేసుకున్నాను. ఇక్కడైతే తుడుచుకుంటున్నాను అనమాట. చిన్నగా ఉంది మాకైతే రూమ్ సరిపోవట్లేదు, ఇంకా ఖాళీ చేసేయాలని అయితే అనుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే ఇంకా తుడిసేసుకొని ఇల్లంతా తుడిసేసుకున్నాం అనమాట. తుడిసేసుకొని ఇంకా స్నానం చేసుకొని బట్టలు నానబెట్టేసి స్నానం చేసుకొని పూజ చేసేసుకోవాలి. ఇంకా బట్టలు ఉతికితే లేట్ అయిపోతుంది.
హాయ్ అండి, ఇప్పుడైతే ఇల్లంతా ఊడ్చాను అనమాట. క్లీన్ చేసేసాను, స్నానం చేసుకొని పూజ చేసేసుకోవాలి.
కొంచెం
అలుపు వస్తుంది, దమ్ము వస్తుంది ఓవర్ వెయిట్ ఉండడం వల్ల.
ఇక్కడ ఏంటంటే బట్టలన్నీ నానబెట్టుకుంటున్నాను. కొద్దిసేపు ఒక 1 అవర్ నానితే బట్టలు మంచిగా వదులుతాయి, కానీ మరి ఎక్కువ నల్లగా ఉండవు. కానీ నేనైతే నానబెట్టేసుకొని సబ్బు పెట్టేసి బ్రష్ పెట్టేస్తాను. కొద్దిగా కొత్త బట్టలు అయితే నేనే వాష్ చేసేసుకుంటాను, దాంట్లో వెయ్యను అనమాట మిషన్లో. నాకు మిషన్లో వెయ్యడం అంటే అంత ఇష్టం ఉండదు, మరి ఇంకా తప్పదు కదా మనకి హెల్త్ బాగాలేనప్పుడు అయితే ఒక్కొక్కసారి వేయాల్సి తప్పదు. ఇంక మా వారి ఏంటంటే సబ్బు పెట్టేసి బ్రష్ పెట్టేసి ఇంకా నేను వాషింగ్ మిషన్లోనైతే వేసేస్తాను అనమాట. ఇక్కడైతే బట్టలు స్నానం చేయకముందే బట్టలు నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను కూడా ఇంకా స్నానం చేసుకొని పూజ చేసుకోవాలి. ఇక్కడ ఇంక పని అయితే డైలీగా నేను నా పని అయితే నేను పెడతాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే మోటివేషన్గా వీడియోస్ అయితే చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా డైలీ రొటీన్ అయితే పెడతాను, చూడండి. ఇక రెండే రూమ్లు ఉన్నాయన్నమాట, మాకైతే సరిపోవట్లేదు, బాబు చదువుకోవడానికి కూడా సరిపోవట్లేదు. ఎతుకుతున్నాము, చాలా రేట్లు ఉన్నాయండి బాబు ఇక్కడ. ఇదే మాకు 12,000 తీసుకుంటున్నారు అమీర్పేట దగ్గరలోని. ఇంకా అందుకని ఇంకా ఇల్లు అయితే ఖాళీ చేయాలి. సింగిల్ బెడ్రూమ్ చూసుకుంటున్నాము. ఒకవేళ వీలైతే ఖాళీ చేసేయాలి, దొరికితే మంచి ఇల్లు దొరికితే చూస్తున్నాము. కొద్దిగా వెంటిలేషన్ ఉన్న ఇల్లు ఏమన్నా దొరుకుతుందేమో అని. దొరుకుతున్నాయి ఒక్కొక్కసారి. నచ్చింది ఏంటంటే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, టూ మచ్ అనమాట. సింగిల్ బెడ్రూమ్ 16,000 15,000 ఉందన్నమాట. మేమైతే ఒక 12,000 13,000 అయితే ఎదుకుతున్నాము. చాలా అప్పుడు దానికే ఎక్కువ అనమాట. రెంట్ ఎంత పెట్టినా మన డబ్బులు అయితే కాదు కదా అవి, ఇంకా అవి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే తల ముడేసుకుంటున్నాను అనమాట.
ఇంకా ఏంటంటే ఇంకా నాకేంటంటే స్నానం చేసుకొని పూజ చేసేసుకోవాలి. 11, 11:30, 12 వరకు పని అంతా అవుతుంది అనమాట. అప్పటి వరకు పని ఉంటూనే ఉంటుంది. నాకు ఇంకా నేను ఏదైనా డ్యూటీకి వెళ్ళాలని ఉంది. ఇంట్లో పని అంత మధ్యాహ్నం నుంచి అయితే ఖాళీగానే ఉంటాను. అలాగే ఇవ్వరు కదా వర్క్.
పూజ అయిందండి. ఇప్పుడే పూజ చేసుకున్నాను అనమాట. కొద్దిసేపు రిలాక్స్ అయిపోయి బుక్ చదివేసుకుంటాను. బుక్ చదువుకున్న తర్వాత ఇంకేంటంటే పారాయణ ఉంది, అది చేసేయాలి. గుడికి వెళ్దాం అనుకున్నాను, నేను వెళ్ళాను కదా, ఇంక ఈ రోజు ఎందుకు అని వెళ్ళలేదన్నమాట. ఇప్పుడైతే కొద్దిసేపు బుక్ చదువుకొని బట్టలకు సబ్బు పెట్టేసి మిషన్లో వేసేయాలి. డైరెక్ట్గా మిషన్లో వేస్తే బట్టలు వదలట్లేదు, తెల్లగా ఉండట్లేదు అనమాట. నాకు చిరాకు వస్తుంది, మురుకు మురుగ్గా ఉంటున్నాయి. ఇంకా అందుకని నేనే సబ్బు పెట్టేసి ఒకసారి జాడిచ్చేసి అందులో వేసేస్తాను. వండి పిండి దీపాలు అయితే పిండి దీపాలకి అయితే రెడీ చేసుకున్నాను. ఒక 3 పెడదామని. అక్కడికి వెళ్ళాక వీలైతే చూపిస్తాను.
ఇక్కడైతే గుడికి వచ్చానమాట. ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఈరోజు మంగళవారం కదండి. అయితే ఇక్కడైతే గుడికి అయితే వచ్చాను. స్వామికి అలాగే పాలతో అభిషేకం చేసేసాను. అభిషేకం చేసేసి గంధము పసుపుతోని ఇది అదే రాసి అలంకరించాను అనమాట. ఇక్కడైతే చాలా చాలా బాగుంటుంది, భలే ఉంటుందండి గుడి అయితే, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అయ్యప్ప స్వామి టెంపుల్, కానీ కిందన గుళ్ళన్నీ ఉంటాయి.
ఇక్కడైతే అన్నం పెట్టుకున్నాను అనమాట. ఇది బాస్మతి రైస్. ఇది తింటే లైట్గానే ఉంటుంది. మా వాళ్ళు ఏంటంటే మా బాబు మా వారైతే సన్న రైస్ తింటున్నారు, వాళ్ళకి అవి ఇష్టం అని. ఇక్కడైతే పాలకూర శనగపప్పు ఇలాగ ఆవకాయ పెట్టుకొని నా లంచ్ అయితే తింటున్నాను అనమాట.
బాగా
ఆకలేస్తుంది.
12
అయిపోయింది, ఫుడ్ తినాలి ఇప్పుడు.
పనంతా
అయిపోయింది, బట్టలు వాష్ చేస్తాను. టీవీ పెట్టుకొని చూస్తా అన్నం తినేసి ఇంకేం పని లేదనమాట.
పనంతా
అయిపోయింది.
టేస్ట్
చూసి చెప్తాను మీకు ఎలా ఉందో పాలకూర.
చాలా
చాలా చాలా ఇష్టం, చాలా బాగుంది, చాలా ఇష్టం అనమాట.
చాలా
చాలా బాగుంటది.
పొద్దున్న
బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదన్నమాట.
మధ్యాహ్నం
లంచ్, నైట్ డిన్నర్ అంతే.
చపాతీ
చపాతీ చేయాలి నైట్కి.
గుడికి
వెళ్ళొచ్చాను,
బట్టలు
వాష్ చేశాను.
వాషింగ్
మిషన్ వేస్తే అస్సలు బట్టలు వదలట్లేదు అనమాట.
నల్లగా
నల్లగా ఉంటున్నాయి, నాకు నచ్చట్లేదు.
పాలకూర
ఎలా వండినా టేస్ట్ ఉండదండి, చాలా బాగుంటది.
చాలా ఆవకాయ.
ఆవకాయ.
పెరుగన్నంలోకి
పెరుగన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది.
వచ్చి
వచ్చి డ్రెస్ చేంజ్ చేసేసుకొని బట్టలు వాష్ చేశాను.
బట్టలు వాష్ 12
12 అయ్యింది టైము.
ఇదండి వీడియో. నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే చాయ్ రైస్ తినుకుంటాను, అదే భోజనం చేస్తున్నాను అనమాట. లంచ్ చేసుకుంటాను, ఇంకా టీవీ చూస్తున్నాను.